అందరికీ నమస్కారం. Welcome to our channel Devika's world. ఈరోజు మన వీడియో వచ్చేసి ధనుర్మాసం special day twenty three. Please ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ సపోర్ట్ని లైక్ రూపంలో తెలియచేయండి. శ్రీ షిరిడి సాయిరాం మందిరం కోదండ రామాలయంలో ఈ ధనుర్మాసం నెల రోజులు విశేషంగా పూజా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. అలాగే శ్రీకృష్ణ పరమాత్మకు, లక్ష్మీదేవికి, గోదాదేవికి, సుదర్శన పెరుమాళ్లకు, దశావతారాలకు ప్రతిరోజు విశేషంగా అభిషేకాలు నిర్వహిస్తున్నారు. తులసి దళార్చన చేస్తున్నారు. అలాగే శ్రీచక్రానికి కుంకుమార్చన, అలానే గణపతికి ఉండ్రాళ్ల పూజ, గరిక పూజ నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు స్వామివారిని విశేషంగా అలంకరిస్తున్నారు. చాలా అద్భుతంగా ఉంటుంది స్వామివారి అలంకరణ. ఈరోజు తిరుప్పావై ఇరవై మూడవ పాసురం. మారిమలై ముళగ్నల్ మున్నిక్కిడందురంగ్నం సీరియా సింగరి విత్తు தீ விழித்து வேரி மயிர் போங்கா வெப்பாடும் பேர் நுந்துரி மூரி நிறமிந்து முழங்னி புறப்பட்டு போதுமா போலே நீ பூவை பூவண்ணா உன் கோயில் நின்றிங்னனே போந்துருளி கொப்புடை சிரியா சிங்ன பனத்திறந்து யாம் நந்த காரியமாயாய் నందుళేలోరెంబావై.
ఈ పాసురం యొక్క భావము: వర్షాకాలంలో చలనము లేకుండా పర్వత గుహలో ముడుచుకొని పరుండి నిద్రించుచున్న సింహము మేల్కొని తీక్షణమైన తన చూపులతో నలుదిశలా పరీక్షించినట్లు పరిమళము గల తన జూలును నిక్కబొడుచుకున్నట్లు అటూనిట్లు దొర్లి లేచి తన శరీరమును బాగుగా చేసుకొని ఒళ్ళు విరుచుకొని ఒక్క పెట్టున గర్జించి గుహ నుంచి రాజ టీవీతో ఒక్కసారిగా బయటకు వస్తుంది. అతసీ పుష్పము రంగును కలిగిన ఓ స్వామి, నీవు నీ భవనము నుండి ఆ రా సింహరాజము రీతిన వచ్చి మనోహరంగా అలంకరింపబడిన ఈ దివ్య సింహాసనమును అలంకరించవలే. అటుపై మేము వచ్చిన కార్యము ఎరుగవలే, ఎరిగి మా అభిష్టాన్ని అనుగ్రహించవలే అని స్వామిని గోపికలతో కూడిన ఆండాల్ తల్లి తమ మనోభిష్టాన్ని తెలియజేసింది.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే రమే. సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
శ్రీరంగనాయక ఆనందదాయక ఆశ్రిత పాలక అనాథ రక్షక. శ్రీరంగనాయక ఆనందదాయక హారతి గై కొనరా శ్రీరంగనాయక శ్రీరంగనాయక. పాహి మాం పరంధామ పాహి అంటిని శరణంటూ నిన్నో వేడుకొంటిని. పాహి మాం పరంధామ పాహి అంటిని శరణంటూ నిన్నో వేడుకొంటిని. క్షీరాతిశయనుడా శ్రీలక్ష్మీ రమణుడా, క్షీరాతిశయనుడా శ్రీలక్ష్మీ రమణుడా, శ్రీరంగములో వెలసిన రంగనాథుడా. శ్రీరంగనాయక ఆనందదాయక ఆశ్రిత పాలక అనాథ రక్షక శ్రీరంగనాయక.
సువ్వి సువ్వి చక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే, నువ్వే నువ్వే తులసి వనంలో తళుకుల గోదా ప్రభవించే. విష్ణు చిత్తుడను విష్ణు భక్తునికి వనమున గోదా లభించే, విష్ణుని పైన మనసు పెట్టుకొని మానసమతనికి అర్పించే. రంగని కోసం అల్లిన మాలలు సింగారముగా ధరించే. సువ్వి సువ్వి చక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే, నువ్వే నువ్వే తులసి వనంలో తళుకుల గోదా ప్రభవించే. విష్ణు చిత్తుడను విష్ణు భక్తునికి వనమున గోదా లభించే, కృష్ణుని పైన మనసు పెట్టుకొని మానసమతనికి అర్పించే. రంగని కోసం అల్లిన మాలలు సింగారముగా ధరించే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.